Welcome back to our channel. So guys, చాలా రోజుల తర్వాత కనపడుతున్నాడు మీ సత్తిగాడు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న Frank చేద్దాం అనుకున్నాను. నేను మన హిందూ అనమాట, చాందు చాందు మన హిందూది కానీ మన చాందుది కానీ ఒక ఛానల్ ఉంది. ఇద్దరు కలిసి ఈరోజు ఒక Frank తీస్తున్నాం, చిన్న Frank తీస్తున్నాము. Frank అయిన తర్వాత మీకు మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్.
చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న ఒకటి అంతే.
అన్నీ చేయండి, అన్నీ చేయండి. కొద్దిగా మమ్మల్ని మీ సపోర్ట్ ఇప్పుడు కావాలా కాబట్టి ఒక్క దూరం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాము. మీ హెల్ప్ అయితే ఖచ్చితంగా కావాలా friends. Please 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 subscribe.
Subscribe.
Yeah దొడ్డికి ఆడబోతామప్ప,
దొడ్డికి గుట్ట, ఈ దొడ్డికి కూర్చోచ్చా?
ఏడ కూర్చుంటావు?
ఈడా
ఈడు కూర్చో మధ్యలో, ఈడు కూర్చో మధ్యలో,
ఈడా అర్జెంట్ అయిపోయింది అక్క. రాత్రంతా చాలా పిత్తి పిత్తి గొబ్బులు వేసిపోయింది అంత
అందుకే నైట్ కూర్చో అంటా ఉన్నా.
ఈడు కూర్చో మధ్యలో కూర్చో.
నీళ్ళు
అక్కడ ఓప్ప సిగ్గు లేకోకుండా అడుగుతున్నావు.
ఆడుంటుంది పో, బాత్రూములు లేవా?
అంతమంది మొగోళ్ళు ఉండారు, ఆడపోయి వాళ్ళని అడుగు పప్ప. మమ్మల్ని వచ్చి అడుగుతాను ఆడోళ్ళ దగ్గరికి వచ్చి.
ఆడళ్ళ దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. అబ్బా ఏమబ్బా ఈడు, అబ్బా ఏమబ్బా ఈడు, ఏం తిన్నావురా నువ్వు?
ఇయ్యప్ప అబ్బాయి అప్ప, ఇయ్యప్ప అబ్బాయి అప్ప,
దున్నపోతున్నట్లున్నావు,
లేదక్క, రాత్రి పూట్ల చాలా బాగాలేదు. రాదు
ఏమైంది?
బాప అక్కడ ఓప్ప.
అదే మళ్ళీ అబ్బా
ఏదో పాలలో ఉందని చెప్పి కూర్చుంటే ఏంటో ఏందన్నా అప్ప.
అబ్బా ఏంది మాకు రావుడి?
రాత్రి అంతా పండుకొని లేదక్క నన్ను కూడా ఊరికి.
మళ్ళీ మేము అనుకోకూడదా? ఈడ మేము కూర్చోకూడదా?
కాదు, పిత్తి పిత్తి పెట్టినాడు రాత్రి అంతా, ముక్కులేకంతా ఎక్కింది ఎంత.
మళ్ళీ ఆడపోయి
మళ్ళీ గుద్దలేక పెట్టేందన్నా.
స్వామి అప్ప అక్కడ పోప్ప స్వామి, స్వామి అప్ప అక్కడ పోప్ప స్వామి. కూర్చొని ఇవే నువ్వు ఏమబ్బా చేసేది?
అదే కదా,
రొంత వేస్ట్ ఏమైనా పెట్టుకుంటే సరిపోతుంది అక్క, ఇంత వేస్ట్ ఏమైనా పెట్టుకుంటే సరిపోతుంది అక్క.
ఈ బ్యాగ్లో కూర్చోమనప్ప,
దూది
వేస్ట్ ఏమైనా పెట్టు.
బ్యాగ్లో కూర్చోమను.
దూది పెట్టు, దూది పెట్టప్ప.
అక్కడ పోప్ప సాలు కానీ పోప్ప, అక్కడ పోప్ప సాలు కానీ పోప్ప,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆడవాళ్ళక్క
అక్కడ పోప్ప స్వామి పో. లేదంటే వాళ్ళ మీద కూర్చోపా, వాళ్ళ మీద ఎవరి మీద అన్న పోప్ప.
అర్జెంట్ ఏడున్నాయక్క, ఇక్కడ ఏడున్నాయక్క?
ఏడైనా కూర్చొని కూర్చోతున్నారు ఆడలు చెప్తాను.
అలాంటి వాళ్ళ నోట్లో కూర్చో.
అబ్బా అబ్బా
నేను అక్కడ పోనాయన.
ఏమబ్బా స్వామి నాకు ఊరికనైనా అదే మళ్ళీ
ముద్దర వచ్చిందని తింటివా? ముద్దర వచ్చిందని తింటివా రాత్రంతా?
నేను చికెన్ తింటికా,
పొట్టేలు మీదేనాక దెంకొచ్చింది ఏడన్నా?
లేదన్నా
చికెన్ తింటికా.
పొట్టేలు మీదేనాక దెంకొచ్చింది ఏడన్నా?
లేదన్నా, వేరే వాళ్ళు ఇచ్చినారు.
దానికి పిత్తులు వస్తున్నాయి.
అయ్యా
అబ్బా పైకి ఏది నీదంటాను రావిడి?
లేదక్క, పాప కడుపు చెడిపోయింది అక్క. పాపం పిత్తి పిత్తి పెడతాడు,
ఏదో మాకు మనశ్శాంతికి వస్తుందని మీ మీటికి వచ్చి కూర్చుంటే ఏంది ఈ రావిడి నాకు చాలైపోతుంది.
పిత్తి పిత్తి పెడుతున్నాడు అక్క. కడుపు చెడిపోయింది, రాత్రి మాత్రలన్నీ మింగినాడు, అయిపోయింది, రాత్రి మాత్రలన్నీ మింగినాడు.
మళ్ళీ మళ్ళీ
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఇంక మేమేం చేయాల? పిత్రులకు మందులు ఇలా బా
ఏందన్నా
ఏంది
ఏం ఏం చేసే పోతుంది అక్క అది?
ఇంటికాడ పోయి పిత్తుకోపో, ఈడ ఆడోళ్ళ దగ్గర కాదు పిత్తేది నువ్వు. పిత్తుకోపో, ఈడ ఆడోళ్ళ దగ్గర కాదు పిత్తేది నువ్వు.
కాదు
ఏమి ఖచ్చితంగా కొడతాం చూడు చెప్తానా.
దెబ్బలు తింటా నువ్వు?
కాదు కా, మీకు వస్తుంది కదా అట్లా, మాకు ఒకరికైనా.
అట్లా మేము దెంగితిందా
వస్తుంది ఉద్దరు
అక్క మీ
అట్లా మేము దెంగి తినలే.
ఉద్దరు వస్తుందని
అక్క మీకు వస్తాయి కదక్క, ఏమక్క?
మాకు ఒకసారి వస్తుందప్ప, ఇన్నిసార్లు రావు. ఒకసారి వస్తుందప్ప, ఇన్నిసార్లు రావు.
రోజుకి ఒకసారి.
ఒకసారి
నీ కడుపు చెడిపోయింది పాపం అక్క.
అక్క అక్క అక్క
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో.
అడ్డం పెట్ట కట్టన్నా
కట్టి కాదక్క, వేస్ట్ పెట్టుకోవాలక్క.
వేస్ట్ లేదన్నా.
వేస్ట్ పెట్టుకుంటే రాదు.
అక్క ఆ నీళ్ళనే ఎండకపోతాను
సరే ఈడ కడుక్కో గురు, కడుక్కో, ఈడ కడుక్కో. ప్యాంటుది ప్యాంట్ దిక్క,
వచ్చేటట్టు. అక్క
ప్యాంట్ దిగు, ఈడ ఈడ కడుక్కో.
ఈడ కనుక్కోని లేక వస్తాను ఇక, ఏడ చెప్పండి ఇక పోతాను.
చాలా ఇబ్బంది అయిపోయింది పాపం. ఒక
ఆడ అట్లా పోయి ఆడ
అమ్మా
ఏం చేస్తావు?
ఇప్పుడు ఎట్లా పోలు చెప్పుగా,
అట్లా పో, గోడ కింద పోయి కూర్చోపో.
అదే కదా,
మీరు కాదు
ఏడగా ఏడగా.
ఆడ పో,
ఆడ ఆడు పో.
అమ్మా అక్క వస్తాను కాదు
అక్క, అంత జరుపుకోండి అక్కడ మధ్య కూర్చుంటాడు. కానీ
చెయ్యి అడ్డం పెట్టుకోపో, చెయ్యి అడ్డం పెట్టుకో.
అక్క ఏమనుకోద్దు, ఉన్నానంట పంపిక.
చెయ్యి అడ్డం పెట్టుకొని మన గ్యాస్ సిలిండర్ నింపినాడక్క.
లే తోలుకొని పో, అటు గోడ కిందకి తోలుకొని పోరా.
ఏయ్ పోలే, తోలుకొని పో.
పో బిరిబిరి తోలుకొని పో.
వస్తాను వస్తాను.
ఊరికే వచ్చింది ఆయన పార్కులకి.
చెయ్యి పట్టుకొని తోలుకొని పో.
అంత కవర్లో అంతా పిత్తి పిత్తి పెట్టినాడు, అంత అది ముక్కాలు కేజీ వచ్చింది అంతా.
కేజీ
అక్క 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 వస్తాను అక్క. అబ్బా
వస్తుంది అక్క, వస్తుంది.
తోలుకొని పో, తోలుకొని పోరా.
యాడికి పోతే మేలంటారు అక్క దొడ్డికి.
ఆ గోడ కిందకి పోయి
అక్క రాళ్ళు ఏమన్నా ఉంటే ఏంటక్క రెండు వస్తాను.
అక్క నీళ్ళు తాలుకొస్తాయి పాపం పాపం
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అక్క ఒక ఇరవై లీటర్లు నీళ్ళు కావాలి అక్క, ఉన్నాయా? ఇరవై లీటర్ గుద్ద కడుక్కునే అక్క.
ఇరవై లీటర్లా? అంత తక్కువ?
లేవా?
ట్యాంక్ తెప్పిస్తానులే.
పో అక్కడ పో, అక్కడ పో.
ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఏంది గురు చాలా కడుపులో ఇదేంది చూడు, చెడ్డి ఏమో చినిగిపోయింటుందేమో గురు ఆ వాసనకి.
ఎక్కువైపోయింది. అబ్బా
ఏం చెప్పు ఇట్లా చేస్తాడు భలే. అక్కడ పట్టకపోరా ఈ నా కొడుకుని, అక్కడ పట్టకపోయి వేస్తారా వీడు.
అబ్బా
ఈ మధ్యలో ఇట్లా ఆడుతున్నాడు.
అక్క పేపర్లు కూడా లేవా బ్యాగులో అక్క తుడుచుకునేకి?
లేవు నాయన మా దగ్గర పేపర్లు.
మా సీలుండ తుడుచుకోమను, మా సీలుండ తుడుచుకోమను,
గుద్దు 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 తుడుచుకునే అక్క పాపం.
మా సీలుండ
అక్క
నువ్వు డైపర్ వేయాలప్పా. ఇది
డైపరు కుట్టేకి ఇచ్చినామక్క, డైపరు కుట్టేకి ఇచ్చినాము,
అక్క అవి ఆడ దొరుకుతాయి చెప్పుగా తెచ్చుకుంటాను.
ఆడ బయట ఇట్లా దొరుకుతాయి డైపర్లు ఇండి అనుకో.
ఏమనాలగా ఎంతగా
కుట్టేకి ఇచ్చినామక్క.
ఇరవై రూపాయలు.
కుట్టే
ఆ ట్యాప్ అట్లా చేస్తే
నేనేడికి తెస్తాను అయ్యా నీకే, నేనేడికి తెస్తాను అయ్యా నీకే.
అక్క ఎక్కువ అక్క ఎక్కువ
కొడతా నేను చెప్తానా.
అక్క కొడితే కొడితే లెక్క చేసి నీకు రాదక్క చెప్పక్క.
రాలుతుంది అక్క
అంటే మేము ముద్దరు తినొచ్చి ఈడ కూర్చున్నాం అనుకున్నావా? నీయాకట్లా
కాక నీకు రాదక్క.
పప్పులు
మాకు రాదు నాయనా, నీయాకట్లా.
గ్యాస్ ఎక్కువైంది లేక ఏమనుకోదు.
కాదక్క, పప్పు పప్పుల పిండి తిన్నాడు రా పరాత్రంతా పిత్తి పిత్తి పెడతాడు
అవి నల్లుంటే ఎక్కువ తిన్నాను కా నల్లుంటా.
తిన్నాడు రా పరాత్రంతా పిత్తి పిత్తి పెడతాడు.
అవి నల్లుంటే ఎక్కువ తిన్నాను కా నల్లుంటా.
నల్లుంట తిన్నాడు.
దొడ్డి గురు బాగా కలర్ వస్తుంది కదా.
కొడతాం చూడు చెప్తానా.
అబ్బా నల్లుంటే ఎక్కువ తిన్నానక్క.
గురు కారింది గురు.
చూడి వదురి.
కడుగప్ప మళ్ళా కారింటే, కడుగప్ప మళ్ళా కారింటే.
నాకేం గురు
వద్దుకా వద్దుకా అక్క అక్క అక్క. అబ్బా ఏం లేదు కా, అలా వీడియో తీస్తున్నాం కా, అలా వీడియో తీస్తున్నాం అక్క. ఏమనుకున్నావు కా?
ఏమనుకోలేదు, ఏందట్లే పిత్తినావు అనుకున్నాడు.
అక్క, ఏం అక్క నిజంగానే పిత్తినాడు అనుకున్నారా?
నేను నిజంగా పిత్తినావు అనుకున్నా.
అవునా
అవునాక?
అవునా?
అయ్యో రామా, కూర్చుంటాను అనుకున్నావా?
లే అన్నిసార్లు వస్తాయక్క?
ఈడే కూర్చుంటాడేమో అనుకున్నా.
కాదు అన్నిసార్లు వస్తాయి రావు కదక్క.
అంటే గ్యాస్ స్టవ్లు ఉంటే వస్తాయి, అంతే.
ఆడవాళ్ళు పిచ్చుతారక్క?
ఒకసారి గుర్తుతారు అంతే.
అంతే దినానికి ఒకసారి. అవును లేక.
ఏమో.